Hi friends, welcome to our channel. నేను మీ రాధా. పెసలు పెసలు పిండితో ఉప్పిండండి. పెసలు ఒక గ్లాస్ తీసుకుంటే నాలుగు గ్లాసులు బియ్యం తీసుకొని మిల్లీకి వెళ్ళి ఆడించుకోవాలి. ఆ పిండితో ఇప్పుడు ఉప్మాలా చేస్తున్నాను. మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ మరిగాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇలా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. మూడు గ్లాసుల పిండికి గ్లాసుడు వాటర్లా వేయాలండి. అవండి నీళ్ళు తలతల మరిగిన తర్వాత కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుతూ మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోవాలి. అలా వేసుకుంటూ ఉంటే పొడి పొడిగా ఉప్పిండి వస్తుందండి. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం నూనె ఎక్కువ పడుతుంది ఉప్పిండికి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి. ఉల్లిపాయ ముక్కలుగా కోసుకొని సైడ్ పెట్టుకోవాలి. ఉప్పిండి రెడీ అయిపోయిందండి. ప్లేట్లో తీసుకొని ఉప్పిండి మీదన ఉల్లిపాయ వేసుకొని పొడి కారం వేసుకొని నూనె వేసుకొని కలుపుకొని తింటే.